హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అత్తయ్య గారి ఇంట్లో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. వచ్చిన రోజు డే ఎలా గడిచింది అనేది లాస్ట్ వీడియోలో చూసారు కదండి. ఇది మేము వచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఈ వీడియో మీ అందరికీ చాలా చాలా నచ్చుతుందండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెడుతున్నాను. నాకు మార్నింగ్ టైంలో ఈ విధంగా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. పెళ్లి కాకముందు చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్ని. పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో పోటీ పడి మరీ పెట్టేదాన్ని అండి. నా గుమ్మంలోనే పెద్ద ముగ్గు ఉండాలి అని పోటీ పడి మరీ పెట్టేదాన్ని. ఇప్పుడైతే ముగ్గులన్నీ కూడా మర్చిపోయానండి. ఎందుకంటే యూపీలో ఈ విధంగా కల్లాపు చల్లుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం ఏమీ ఉండదు కదా, అందుకని ఆల్మోస్ట్ ముగ్గులన్నీ కూడా మర్చిపోయాను. ఏదైనా సరే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే మనకి గుర్తుంటుంది, ఆ పని అలవాటైపోతుంది కదండి. ఇక్కడ వీడియో తీస్తున్నది సాహితలండి. ఫోన్ అటు ఇటు కదిపేస్తూ తీస్తుందనమాట. వీడియో అయితే అస్సలు సరిగా తీయలేదు. నేను యూపీలో ఉంటే ఈ విధంగా వాకిట్లో కల్లాపు చల్లడం, ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతూ ఉంటానండి. ఇంకా అత్తయ్య గారి ఇంటికి వచ్చిన ప్రతిసారి మార్నింగ్ టైంలో నేనే కల్లాపు చల్లి ముగ్గులు పెడుతూ ఉంటాను. ఇక్కడ అందరూ కూడా చాలా ఎర్లీగానే నిద్రలేస్తారండి. విలేజ్ కదా, కోడి కూసే టైంకే నిద్రలేస్తారు. అత్తమ్మ 4:30, 5 ఆ టైంకే నిద్రలేస్తారండి. మన శబరి అమ్మమ్మ కూడా చాలా తొందరగానే నిద్రలేస్తుంది మార్నింగ్ టైంలో. మాకు కూడా ఎందుకో తెలియదండి, ఇక్కడికి వస్తే చాలా ఎర్లీగానే మెలకు వచ్చేస్తుంది. 5:30, 6 ఆ టైంకి మేము కూడా నిద్రలేస్తాము. ఎందుకంటే నైట్ టైం చాలా తొందరగానే డిన్నర్ కంప్లీట్ చేసేసి ఎర్లీగానే పడుకుంటామండి. మన శబరి అమ్మమ్మ అయితే నైట్ టైం 6 o'clockకి భోజనం చేసేస్తుంది. 7, 7:30 ఆ టైంకే పడుకుంటుంది. అత్తయ్య గారు కూడా 8:30 కల్లా పడుకుంటారండి. ఇక్కడికి వస్తే మాకు కూడా ఆ అలవాట్లే వచ్చేస్తాయి. ఎర్లీగా తినడం, ఎర్లీగా పడుకోవడం, మార్నింగ్ టైంలో ఎర్లీగా లేవడం, ఈ అలవాట్లు ఇక్కడికి వస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. ఇంక ఇక్కడ మా పెరట్లో ములగ చెట్టు ఉంది కదండి. లాస్ట్ టైం నేను యూపీ వెళ్ళేటప్పుడు కూడా ములక్కాళ్ళు తీసుకువెళ్ళాను. ఇంక మార్నింగ్ లేచిన వెంటనే మా హస్బెండ్ సాత్విక్ ఇద్దరు కూడా ములక్కాళ్ళు కోసారు. అలాగే మా వీధి బయట బెండ చెట్లు కూడా ఉన్నాయండి. కొన్ని బెండకాయలు అయిపోతే అవి కూడా కోసి పక్కన పెట్టాను. మా పెరట్లో బంతిపూలు పూస్తున్నాయండి. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు సీజన్ కదా, బంతిపూలు బాగా వస్తాయి. మన శబరి అమ్మమ్మ ఈ పువ్వులన్నీ కోసేసి గుమ్మాలకి తోరణాలలాగా కట్టండి అని చెప్పింది. కానీ నేనే చెట్టునుంటేనే అందంగా ఉన్నాయి కదా పెరట్లో చూడడానికి, అది కూడా గుమ్మం ముందే పూసాయి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా, గుమ్మానికి కడితే ఒక్క రోజులోనే వాడిపోతాయి, అలాగే ఉంచేద్దాం అన్నాను. నాకు ఇటువంటి బంతి పువ్వులు కానీ, రోజ్ ఫ్లవర్స్ కానీ, లేదంటే అందంగా ఉండే ఏ ఫ్లవర్స్ అయినా సరే అస్సలు కొయ్యాలనిపించదండి. చెట్టునుంటే అందంగా ఉంటాయి కదా అని అనిపిస్తుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు పెరట్లో కొన్ని కూరగాయల మొక్కలు అవి ఉన్నాయి కదండి. ఇప్పుడైతే పెరట్లో ఏవి లేవు, మొత్తం క్లీన్ చేసేసారనమాట. ఎందుకంటే మావయ్య గారి కార్యక్రమం ఉంది కదండి, ఇంకా అక్కడే వంటలు అవి చేస్తారు. సో దానికోసం అన్నీ కూడా క్లీన్ చేసేసారు.
ఇంకెక్కడ నేను కూర్చొని హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నాను. నా మేనకోడలి కూతురండి నందిని, లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇంటికైతే వచ్చేసింది. సాహితీ సాత్విక్ ఉంటే గనక ఇక్కడ ఇంకా పిల్లలందరూ కూడా మార్నింగ్ టైంలోనే వచ్చేస్తారండి వాళ్ళతో ఆడుకోవడం కోసం. ఇంక ఇక్కడ అత్తయ్య గారు పక్కింటి వాళ్ళే పాలు పోస్తారండి. అత్తయ్య గారు అమ్మమ్మ అయితే చాలా తక్కువ పాలే తీసుకుంటారు, హాఫ్ లీటర్ తీసుకుంటారు అనుకుంటా. ఇంకా మేము వచ్చినప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకుంటారండి. పిల్లలు ఉన్నారు, అలాగే పెరుగు అవి తోడు పెట్టాలి, పిల్లలు కూడా పాలు తాగుతారు కదా, అందుకని కొంచెం ఎక్కువ పాలే తీసుకుంటున్నారు. నేను చెప్తున్నాను, ప్లాస్టిక్ బాటిల్లో ఎందుకు వేయించుకుంటున్నారు అత్తమ్మ, డైరెక్ట్ గిన్నె ఇస్తే గిన్నెలో పోస్తారు కదా వాళ్ళు అంటున్నాను. ఇంకా ఆవిడ బాటిల్లో వేసి అలా పెట్టేస్తారమ్మా, అలా తీసుకోవడం అలవాటు అయిపోయింది అంటున్నారు. ఇంకెక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు అలాగే ఆనపకాయ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మేము యూపీ నుంచి వచ్చేటప్పుడు ఆనపకాయలు తీసుకొచ్చాం కదండి, అవి చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నాయి. ఇంకా వాటిని కట్ చేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో ధనియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసి ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టేసి ఆనపకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఆనపకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పడితే ఆనపకాయ చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి ఈ ఆనపకాయ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకెక్కడ మినప్పప్పు నీట్గా క్లీన్ చేసేసి గ్రైండర్లో అయితే వేస్తున్నాను. మా మావయ్య గారు ఉన్నప్పుడు ఈ విధంగా గ్రైండర్లో రుబ్బిన పిండితో ఇడ్లీలు కానీ గారెలు కానీ వేస్తే అస్సలు ఇష్టపడేవారు కాదండి. మావయ్య గారి కోసం అత్తయ్య గారు రుబ్బు రోట్లో రుబ్బి వేసేవారనమాట. ఈ విధంగా గ్రైండర్లో కాకుండా రుబ్బు రోట్లో రుబ్బితే గనక, అంటే ఇడ్లీ పిండి కానీ గారెల పిండి కానీ ఏదైనా సరే మనం రుబ్బు రోట్లో రుబ్బి వేసుకుంటే వాటి టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. అలాగే పప్పు కూడా ఎక్కువ ఉరుమవుతుందన్నమాట. ఇప్పుడు రుబ్బు రోట్లో రుబ్బేంత ఓపిక ఎవరికి ఉండట్లేదు కదండి. సో గ్రైండర్లకి మిక్సీలకి మనం బాగా అలవాటు పడిపోయాం కదా. ఇంక ఇక్కడ నేను గారెలు వేస్తున్నాను. అత్తమ్మే వేస్తానన్నారు. అత్తమ్మకి కాలు నొప్పులు కదండి, ఎక్కువసేపు గ్యాస్ దగ్గర నుంచోలేరు కదా. ఈ గారెల పిండి కొంచెం ఎక్కువగానే ఉంది. సో అందుకనే నేనే ఫాస్ట్ ఫాస్ట్గా గారెలు అయితే వేసేసాను. ఇక్కడికి వస్తే అత్తయ్య గారు నా చేత ఏ పని చేయించకూడదు అని అనుకుంటారండి. యూపీలో నువ్వే చేసుకుంటావు కదమ్మా, పిల్లలతో చాలా పని ఉంటుంది, ఇంకెక్కడికి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకో అంటారు. ఆల్మోస్ట్ పనంతా కూడా అత్తయ్య గారే చేసుకుంటారండి. నేను మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లు అవి ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అవి అత్తమ్మే ప్రిపేర్ చేస్తారు.
మేము ఇక్కడికి వస్తే ఇంకా మేము ఉన్నన్ని రోజులు ఇంట్లో ఒక పండగలాగా ఉంటుందండి. మా ఆడపడుచు వాళ్ళు మేము ఇంకా అందరం కలిసే ఉంటాము, కలిసే వండుకుని తింటామండి. డేస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి. ఇంకా పిల్లలందరూ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు ఎవరో కామెంట్ పెట్టారండి, మీరు అన్నీ కూడా మంచాల పైన కూర్చుని తింటున్నారేంటి, అలా తినకూడదు అని. అవునండి, తినకూడదు అని నాకు కూడా తెలుసు. కానీ అత్తయ్య గారు హాల్ చాలా చిన్నదండి. హాల్లో ఒక దివాని కాటు ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు అక్కడే టీవీ చూస్తూ కూర్చుని తింటారు. అలా అలవాటు అయిపోయింది. కింద కూర్చుని తినేంత ప్లేస్ కూడా ఉండదు. సో అందుకని ఇంకా అక్కడే కూర్చుని తింటారు. ఇంక ఇక్కడ అందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇంకా లాస్ట్లో నేను కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంకా మామయ్య గారి కార్యక్రమం ఒకరోజు మాత్రమే ఉందండి. ఇంకా కార్యక్రమానికి కావాల్సిన లిస్ట్ అంతా కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అలాగే సరుకులు ఏమేమి కావాలి అవన్నీ కూడా ఒక పేపర్ పైన అయితే
బెండకాయలు కోసాను మళ్ళీ అన్ని అర కేజీ ఉండవు అవి.
ఏ బెండకాయలు రాయి, అర కేజీ అర కేజీ కదా.
రాస్తున్నాను.
అర కేజీ రాసేసాను బెండకాయలు.
ఉం.
ఏంటా? బెండకాయలు మన ఉన్నాయమ్మా? కొద్దిగా ఉన్నాయి.
క్యారెట్ కేజీ.
వరలక్ష్మి చెట్లు ఉన్నాయి మన.
మన ఇంట్లో ఉన్నది కదా, ఇప్పుడు తెచ్చాం కదా మనం అవి.
ఎందుకులే.
బాగోయ్.
సరే.
క్యారెట్ ఒక కేజీ.
ఉం.
సాంబార్లో వేస్తాడా?
ఉం.
మావయ్య గారి కార్యక్రమానికి ఒక 200 మందికి భోజనాలు చెప్పుకున్నామండి మా రిలేటివ్స్కి. ఇంకా వంటకి కావాల్సిన సరుకులు, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా వంట అయినా వాట్సాప్లో లిస్ట్ పంపించారు. ఇంకా అవన్నీ కూడా నేను ఒక పేపర్ పైన రాశాను. అర్జున్ ఇప్పుడు వెళ్ళి అవన్నీ తీసుకొస్తారు. మావయ్య గారి కార్యక్రమానికి ఇంకొక రోజే టైం ఉంది కదండి. అర్జున్ అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు వీళ్ళందరూ కూడా ఇంకా కార్యక్రమం పనుల్లో బిజీగా ఉన్నారు. ఇంకెక్కడ మా ఆడపడుచు రైస్ వండుతుందండి. చెప్పాను కదా మేము అందరం కలిసే ఉంటాం కదా, ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకుంటాము. అత్తయ్య గారు వాళ్ళు ఆల్మోస్ట్ వంట అంతా కూడా ఎక్కువగా మేము వస్తే కట్టెల పొయ్యి మీదే చేస్తారండి. ఎక్కువ మందికి వంట చేయాలి అంటే కట్టెల పొయ్యి మీద చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అందుకని ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే వంటలు చేస్తారు. ఇంకెక్కడ రైస్ వండడం అయిపోయింది కదండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి మేము 3-4 కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నాం. ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నాము అనేది వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా అత్తయ్య గారు కట్టెల పొయ్యి మీద చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తారు. ఇంకా ఇక్కడి నుంచి నేను రా ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే మేము ఇంట్లో ఉంటే ఏ విధంగా మాట్లాడుకుంటాము, ఎంత సందడిగా ఉంటాము అనేది న్యాచురల్ ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నాను. మా గోదావరి యాస భాష కూడా చూసేయండి.
ఏ వంట చేస్తున్నావే?
రొయ్యలు ఫ్రై చేస్తున్నాను. రొయ్యలు వంకాయ
పచ్చి రొయ్యలా?
మా తెల్ల పరిస్థితి వేసుకున్నా
రొయ్యలు వంకాయ కూర చేస్తున్నావా నువ్వు?
my style. పసుపు ఉప్పు వేసుకుని వేపుకోండి. ఉప్పు ఇంకా దొరకలేదు, దొరికింది జస్ట్ ఇప్పుడే దొరికింది.
ముదిరిపోయింది బాగానే.
ఉప్పు వేసుకో.
అమ్మమ్మ వంట
మీరు అక్కడ క్యాప్చర్ చేయండి.
ఇలా కవర్ చేస్తా.
నా మొక్కలు తెస్తున్నా, మొక్కలు తెస్తున్నా అందరూ.
అమ్మ ఫోన్ తీయ నేను ఇంకా
ఇది మసాలా ఏం వేసారు చెప్పండి మసాలాలు?
ధనియాలు, జీలకర్ర,
ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ పేస్ట్ చేశారు.
అల్లం, వెల్లుల్లిపాయ,
పచ్చిమిరపకాయలు చీరికలు వేశారు అంతేనా?
పచ్చిమిరపకాయలు,
ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి మసాలాలన్నీ.
మసాలా. చూడు, మంచినీళ్ళు కడిగామన్నా. కనకమాయి గారు పనులు కూడా చెప్పేస్తున్నారా? ఇంకా పెద్ద అన్నయ్య ఉన్నాడు, పెద్ద మాట్లాడినప్పుడు
ఉన్నాడు పక్కన,
చెప్పొద్దమ్మ. మరి
పక్కనే ఉన్నాడు కదా, మాట్లాడాడు పెద్ద అన్నయ్య.
కనపడలేదే
చిన్న పని బాగుతాయని
నాకు. నాకు ఇంకా పిల్లోడు ఆవిడ మాట్లాడతాడు అనుకున్నానే.
నాకు కొన్ని నీళ్ళు ఇచ్చారు. ఇంకో ఉప్పు, పసుపు, కారం వేసారా?
కారం.
బెండకాయలు ఉన్నాయేమో కదా అత్తమ్మా,
బెండకాయలు అయినా
వేయండి. సాహి తింటది కదా,
కోసి ఇవ్వాలి అయితే నువ్వు అక్కడ ఎవరో కోసారు కదా చెట్టు, పెద్దమ్మ కోసింది పొద్దున్న.
ఫ్రెష్గా ఉన్నాయి.
మన చెట్టు
ఏంటి సాల్ట్ అంటాను కదా అని ఎందుకన్నా దొరికినాయా?
కోసి
దొరికినాయి.
ఇది చెప్పదు కానీ
మరి మా అలాగే.
నీకు మరీ నీరసం. అలా నాన్నకు మళ్ళీ మా మాట్లాడుతూ ఉంటుంది. అలా అందరూ గొడవ అంటే అమ్మ పాపం వచ్చేస్తుందనా.
ఉమ్.
బెండకాయ ముక్కలు పోయమ్మ అయితేనే కొద్ది ఛార్జీలు బోర్డు అయిపోతాయి ఇప్పుడు మరి.
అవుతే అవునండి, ఎప్పుడైనా అవ్వేది కాదు కదా, వస్తుందంటది.
మరి ఏం చెప్పింది ఇది దీంట్లో నానబెట్టు
మాధురి తీసుకెళ్ళమంటుంది కదా.
ఉంది చూడు అమ్మ. బెండకాయలు ఏంటమ్మా, ములక్కాయలు దాంట్లో ఉన్నాయమ్మ, ఫ్రెష్గా కోసి.
గంటకొకటి చెప్తారు బొండు బాబు ఇలా.
అమ్మ ఎల్లమ్మ తీసుకెళ్తే తిడుతున్నారు మరా అక్కగారి ఇంటికంట.
ఎక్కడికే?
నేను సత్యదుర్గ నేను అంట. ఇది వేసినా ఇక్కడికి వచ్చేసి ఉండాలి మరి, ఇది ఉండదు కదా.
చూడు.
ఏం చేస్తుంది ఇప్పుడు అందులో? ఏం చేస్తావు ఇప్పుడు అవి?
ఏమో పట్టుకెళ్ళి నువ్వు ఉప్పులో వేస్తాను.
నేను పట్టుకెళ్ళను, మాకు ఉంటాయిలే అక్కడ.
పోలే ఉంటే ఇక్కడ ఉంటుంది. ఎప్పుడన్నా ఒక ఎండుమిరపకాయలు వేసి నూరుకుని ఎప్పుడన్నా నాలుగు రాసుకోవచ్చు.
కారం కలిపేసి తినండి ఇక్కడ ఇంట్లో.
చెయ్యాలి.
నీళ్ళు వేస్తావు అందులో?
గుళ్ళని ఎన్ని కాయలు రాలిపోతున్నాయో.
అవి తెచ్చేసి ఎండబెట్టేసి ముక్కలు కోసేసి మామ కుమ్మేసి ఉంచి.
ఎంతమంది వద్దా? ఇది ఉప్పులో అది ఊరాక కొంచెం ఉప్పు రేట్లు వచ్చి ఉప్పు వేసి ఓ దాంట్లో పడేసి ఎప్పుడైనా తాళం పెట్టుకోవచ్చు. కారం కలుపుతూ
నల్ల పచ్చడా?
పడదే బాబా. ఈ మంటలు వచ్చాక గ్యాసులు వచ్చాక అందుకే మానేసాను నేను. లేకపోతే మన మొగ గురించి బోర్డు పంపుతాను వాళ్ళకి ఎక్కువ అక్కడ. ఏమో
మన చెట్టు ఫ్రెష్ బెండకాయలు. కొయ్యలేదా
సత్యదుర్గ
సత్య? నువ్వు కొయ్యలేదంటే ఒకటి ఇచ్చి
అలా చేస్తున్నారు మరి.
అలా చేస్తున్నారు మన పనులు మీరు.
మీ అమ్మ తెచ్చిన చూడాలి కాయలు అయిపోయి
అవి కూడా వేసిందే.
నాకు
చేయరు అది ఒకసారి చేద్ద పని.
డాబా పైన చేస్తున్నాం ఏంటి భోజనం?
డాబా పై అత్తమ్మ డాబా పైన తినాలా ఏంటి భోజనాలు ఇప్పుడు?
షెడ్ పైన షెడ్ ఎక్కింది.
బెండకాయ ఉడికైపోతుంది, ఉడకదు.
మా మాధురి కూర అయిపోయిందా?
కూర అయిపోతుందండి.
అయిపోతూ ఉంది.
కారం వేసాం ఇప్పుడే. మాకు కొంచెం మగ్గాక ఇది వేస్తామండి, అంటే వాటర్ వేస్తామండి.
బొబ్బరోడ్లా?
బొబ్బరి వడలు
దేంట్లోకి? చేపల పులుసులోకా?
స్నాక్స్
స్నాక్స్కి అండి, పిల్లలకి.
11 o'clock snacks.
11 o'clock snacks కనుకొట్టేస్తుంది.
పిల్లలకి
మీ ఆయన గారికి వాళ్ళంటే ఇష్టం కదా, పెసరట్లు అంటే ఇష్టమా?
అందుకే వేస్తాను పెసరట్లు, వడలు, సేమియా.
చిన్ని ఇలా ఆడకూడదు.
ఏంటది? కట్టెళ్ళు.
ఏంటి నేను తీస్తాను.
ఇదిగో
నువ్వు పెడతావు కదా అలాగా. వాళ్ళు ఇప్పుడు రాలేదు, రమ్మంటే వచ్చారు. వస్తాను వస్తానన్నారు, వస్తానని పాలకులు వచ్చినప్పుడు అన్నారు. ఎప్పుడు సూట్లు చెప్పిన
మూత పెట్టేస్తారా?
సన్నషన్గా
ఇంకా పొయ్యిలో పెట్టకూడదు, ఉడికిపోయింది.
చాలు.
వాళ్ళు వేసేస్తే బాగుంటుంది.
ठीक है, बोलता हूँ प्रधान जी। पवन से ठीक है, बात करता हूँ, मैं बात करता हूँ।
ఏ వాళ్ళేవి నాకు తేవే బుడ్డి.
వాడంటారా అత్తయ్యకి? రావాలమ్మా రావాలి. నాలుగు వల్ల
ఏం తింటున్నావమ్మా?
వడ.
ఏం వాడది? ఏం వాడు చెప్పు.
అక్క చిక్కుడుకాయ పాడు చేసేస్తుంది.
తోలుతాను అని కొంతలే ఉంటుంది.
నాకు వండేస్తావా?
ఎవరికి వేడి వేడి తీగ కావాలి?
నాకు వద్దు.
నేను వడుతుందా?
కొంచెం వాళ్ళ పిండి ఉంచాను నిన్న.
వేడి వేడి తీగ
చిన్న వడ తిని బాగుంటుంది.
నిన్న వాళ్ళ పిండి కొద్ది కొద్ది చేసాను ఫ్రిడ్జ్లో.
వేడిగా ఉంది.
ఇది వేడి చేయరా కొంచెం లైట్గా.
నాకు ఇష్టం వేడ.
బాగుంది. నీకు ఇష్టమా?
బాగుంది.
చిక్కుడుకాయ తెస్తారు కదా నాన్న.
ఇదిగో లైట్గా చేశాను.
చాలు వదినా, వద్దు చాలు, బాగున్నాయి అంటున్నాను.
ఉన్నాయమ్మా.
చాలు, అందరూ పడుతున్నారు.
చెట్టు ఉంది, దాకలో ఉంది. బాగున్నాయి కదా, అలా రుబ్బేస్తానంటే.
నేను వేస్తాను నీకు, నేను వేస్తాను
చాలా ఉన్నాయి.
కూర, నేను మళ్ళీ వేస్తాను.
వదిలే.
బాగుందా? బాగుండేరా నానమ్మ చేపల పులుసు? చెప్పు నానమ్మ.
బాగుంది. మై
మీరు వేసుకోలేదు చేపల పులుసు మళ్ళీ.
ఎవరున్నారు?
నీకు చేపలు అంటే ఇష్టం అన్నావు కదే, మరి చేపల కూర వేసుకోవట్లేదు.
Thanks.
అది అలాగే.
నాకు కూడా
చూసారు కదండి, ఇంట్లో ఉంటే మేము ఎలా మాట్లాడుకుంటాం, ఎంత సందడిగా ఉంటాం అనేది. ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రా ఫుటేజ్ యాడ్ చేయడం మీకు ఎలా అనిపించింది, బాగుందా లేదా అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అత్తయ్య గారు ప్రిపేర్ చేసిన చేపల పులుసు, అలాగే రైస్, అలాగే నా పెద్ద మేనకోడలు ప్రిపేర్ చేసిన వంకాయ పచ్చిరొయ్యలు, అలాగే ములక్కాడ ఇగురు, అలాగే నేను ఫిష్ ఫ్రై కూడా ప్రిపేర్ చేశాను. పిల్లలందరూ భోజనాలు చేసేసారండి. అలాగే మగవాళ్ళు కూడా భోజనాలు చేసేసారు. ఇంక మేము అందరం కూర్చుని భోజనాలు చేయాలి.
ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం చిక్కుడుకాయ పాలు వేసి ఇగురు పెట్టాము. ఇంకా ఈ కర్రీస్తో పాటుగా ఇంట్లో తోడుపెట్టిన కమ్మటి పెరుగు కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ రొటీన్ కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేద్దాం అనుకున్నానండి. అయితే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదా, అందుకని ఈ వీడియోకి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.